తిరుపతి జిల్లా నాయుడుపేటలోని are and B guest హౌస్లో జరిగిన జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కిట్ల పంపకం కార్యక్రమంలో పాల్గొన్న సూళ్లూరుపేట జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్, జనసేన పార్టీ సీనియర్ నాయకులు అట్ల కృష్ణారావు, జన సైనికులు, వీర మహిళలు. అనంతరం వారు మాట్లాడుతూ సూళ్లూరుపేట నియోజకవర్గ జనసేన పార్టీ జన సైనికులకు వీర మహిళలకు సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టి రెండు వేల ఆరు వందల సభ్యత్వాలను చేయడం జరిగిందని ఇందులో పాల్గొన్న జనసేన పార్టీ నాయకులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ను సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఉయ్యాల ప్రవీణ్ అనే నన్ను నమ్మి మా వెంట నడుస్తున్న జనసేన పార్టీ జన సైనికులకు వీర మహిళలకు ఈ సభ్యత్వం ద్వారా భరోసా ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని వారు తెలియజేశారు.
వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి. జై జనసేన. మనం రెండు వేల ఐదు వందల అరవై నాలుగు సభ్యత్వాలు చేసుకోవడం జరిగింది. దాంట్లో ఒక్కొక్క వాలంటీరు మా అత్యధికంగా రెండు వందల ముప్పై రెండు వందల నలభై వంద చేశారు. ఆ వాలంటీర్లందరినీ మనం ఈరోజు సన్మానించుకోవడం జరిగింది. ప్రతి మంచి పనిని ఇంతకు ముందు గత ఐదు సంవత్సరాల్లో మనం అధికారంలో లేనప్పుడు ఆయన సిద్ధాంతాలని ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళింది మన జన సైనికులే. అధికారంలో లేనప్పుడు ఈ రాక్ష ఆ రాక్షస పరిపాలన, వైసీపీ రాక్షస రాక్షస పరిపాలన ఎదురొడ్డి నిలబడి రెండు వేల పంతొమ్మిది నుంచి కష్టపడుతున్న ప్రతి జన సైనికుడికి నిజంగా పవన్ కళ్యాణ్ గారి తరపున నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారి పరిపాలన ఉప ముఖ్యమంత్రిగా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఈ రోజు ప్రజల్లో ఒక మంచి పరిపాలన, ఒక మంచి పేరు మనం సంపాదించుకుంటున్నాం. నిన్న కూడా చూసినట్టయితే పవన్ కళ్యాణ్ గారు ఒక పెద్ద సభ నిర్వహించాలంటే ఎన్నో కోట్లు ఖర్చు అవుద్ది. ఆ ఆ ఖర్చును కూడా మనం మిగిలిపెట్టే విధంగా మన ఊరు మాటామంతి కార్యక్రమం ద్వారా థియేటర్లకి, స్థానిక థియేటర్లకి ప్రజల్ని ఎవరైతే బాధితులు ఉంటారో వాళ్ళందరినీ పిలిపించుకొని వాళ్ళతో లైవ్ లో టెలికాన్ఫరెన్స్ ద్వారా థియేటర్లో స్క్రీన్ మీద ఆయన కనిపిస్తూ వాళ్ళ సమస్యల గురించి తెలుసుకొని ఆ సమస్యల పరిష్కారానికి ఆయన ప్రయత్నించడం, నిజంగా ఇటువంటి ప్రజారంజకమైన పరిపాలన ఈరోజు మన ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో జరగడం, రానున్న రోజులు మరింతగా మనం బలపడి ప్రజలకి మంచి చేసే విధంగా, ప్రజలకి చేసిన ప్రతి మంచిని మనం జన సైనికులుగా, మన ఎన్డీఏ కార్యకర్తలుగా అందరము ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పేసి ఈ సందర్భంగా అందరికి తెలియజేసుకుంటూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్.